అంగారకుడిపై జీవం ఉండేదా? ఆ ఎర్ర గ్రహంపై కోట్లాది సంవత్సరాల క్రితం సూక్ష్మజీవులు నివసించేవా? ఈ ప్రశ్నకు సమాధానం నాసా చేతిలో ఉన్న ఒక ఎర్ర రాయిలో దాగి ఉండవచ్చు. నమస్కారం. నాసా యొక్క పర్సీవరెన్స్ రోవర్ ఒకప్పుడు సరస్సుగా ఉన్న జెజెరో క్రేటర్లో కనుగొన్న ఒక బురద రాయి ఇప్పుడు శాస్త్ర ప్రపంచంలో సంచలనం సృష్టిస్తోంది. సఫైర్ కాన్యన్ అని పేరు పెట్టిన ఈ రాయి అంగారకుడిపై జీవం ఉండేదనేదానికి ఇప్పటివరకు లభించిన అత్యంత బలమైన సూచన. ఈ రాయి ఎందుకు ఇంత ఆశను రేకెత్తిస్తోంది? ఎందుకంటే ఇందులో శాస్త్రవేత్తలు వివియానైట్ మరియు గ్రేగైట్ అనే రెండు ఖనిజాలను కనుగొన్నారు. భూమిపై ఇలాంటి ఖనిజాలు తరచుగా బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవుల చర్యల వలనే ఏర్పడతాయి. దీని అర్థం అంగారకుడిపై కూడా ఇలాగే జరిగి ఉండవచ్చు. అంతేకాదు, జీవుల జీవక్రియకు అవసరమైన కార్బన్, ఫాస్ఫరస్, సల్ఫర్ మరియు ఇనుము యొక్క మిశ్రమం ఈ రాయిలో ఉంది. ఇది సూక్ష్మజీవులు బ్రతకడానికి అవసరమైన శక్తినిచ్చే ఒక రసాయన కాక్టైల్ లాంటిది. అయితే శాస్త్రవేత్తలు తొందరపడడం లేదు. జీవుల సహాయం లేకుండా రసాయనిక చర్యల ద్వారా కూడా ఈ ఖనిజాలు ఏర్పడవచ్చు. కాబట్టి ఇది జీవం ఉన్నదనడానికి 100% ఖచ్చితమైన ఆధారం కాదు. అసలు నిజం తెలియాలంటే ఈ రాయి నమూనాను భూమికి తీసుకువచ్చి వివరంగా పరిశోధించాలి. రోవర్ ఆ నమూనాను ఒక ట్యూబ్లో భద్రంగా ఉంచింది. అది ఎప్పుడు, ఎలా భూమికి చేరుకుంటుందో వేచి చూడాలి. అంగారకుడిపై జీవం గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి. ధన్యవాదాలు.